నమస్కారం. ఈరోజు మనం జగిత్యాల జిల్లా కోరుట్లలో జరిగిన 5 ఏళ్ల చిన్నారి హితిక్ష హత్య గురించి మాట్లాడుకుందాం. చాలా విషాదకరమైన సంఘటన ఇది. అసలు ఏం జరిగింది, దర్యాప్తులో ఏం తేలింది అనే విషయాలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ముందుగా అసలు ఆ రోజు ఏం జరిగిందో చూద్దాం. ఇది జూలై 5 శనివారం సాయంత్రం జరిగింది.
కోరుట్ల ఆదర్శ్ నగర్లో హితీక్ష పాప వయసు 5 ఏళ్లు. ఇంటి ముందు పిల్లలతో ఆడుకుంటోంది.
దాగుడుమూతలు ఆడుకుంటున్నారు. ఆ ఆటలోనే పక్కన ఓ పాడుబడిన ఇల్లు ఉంటే అందులోకి వెళ్ళినట్టుంది.
వెళ్ళింది, కానీ పాపం మళ్ళీ తిరిగి రాలేదు. ఇంట్లో వాళ్లు చాలా కంగారుపడ్డారు.
రాత్రంతా వెతికారు, కాని పాప దొరకలేదు. మరుసటి రోజు ఉదయం, అంటే ఆదివారం, ఆ పాడుబడిన ఇంటి బాత్రూంలో
అక్కడే కదా రక్తపు మడుగులో కనిపించింది.
గొంతు కోసి చంపేసినట్టు గుర్తించారు. ఆ ఇంటికి సరైన గేటు కూడా లేదట. ఎవరైనా తేలిగ్గా వచ్చి వెళ్లేలా ఉంది.
అంటే బయటివాళ్లెవరైనా చేశారా అని మొదట అనుమానం వచ్చింది కదా?
వచ్చింది. కానీ పోలీసులు ఆ పరిసరాలు, పరిస్థితి చూసి బయటి వ్యక్తుల ప్రమేయం కాకపోవచ్చు అనే ఒక అంచనాకొచ్చారు. దాంతో అనుమానం కుటుంబ సభ్యుల మీదే పడింది.
ముఖ్యంగా హితీక్ష పిన్ని, అంటే బాబాయి లక్ష్మణ్ భార్య మమత మీదకు అనుమానం మళ్ళింది అంటున్నారు.
అవును, ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ ఒకటి దొరికింది. అది చాలా కీలకంగా మారింది కేసులో.
ఆ ఫుటేజ్లో ఏముంది?
మమత అనుమానాస్పదంగా ఆ పాడుబడిన ఇంట్లోకి వెళ్లడం, కొద్దిసేపటి తర్వాత చేతిలో ఏదో ప్లాస్టిక్ కవర్తో బయటకు రావడం రికార్డయింది. అంతేకాదు, ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే శనివారం సాయంత్రం 6:30 నుంచి, అంటే పాప కనిపించకుండా పోయినప్పటి నుంచి మృతదేహం దొరికే వరకు దాదాపు 5 సార్లు ఆమె ఆ ఇంటి పరిసరాలకు వచ్చి వెళ్లినట్లు కూడా సీసీటీవీలో ఉంది.
5 సార్లా? ఒక పక్క పాప కనపడట్లేదని వెతుక్కుంటూ మరోపక్క అదే ప్రాంతంలో తిరగడమా?
అదే పోలీసులకు అనుమానం కలిగించింది. కొన్ని వీడియోల్లో అయితే పాప తల్లి నవీన పక్కనే కూర్చుని మమత ఏడుస్తున్నట్టు కూడా ఉంది.
అంటే అంత నాటకమాడిందా? ఇంతకీ ఎందుకిలా చేసింది? అసలు కారణమేమై ఉంటుంది?
ప్రధానంగా కుటుంబ కలహాలే కారణమంటున్నారు. తోడికోడలు కదా, హితీక్ష తల్లి నవీన, ఈమె మమత. వాళ్ళిద్దరి మధ్య కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయట. అంటే ఇంట్లో తనను సరిగ్గా చూడట్లేదని, చిన్నచూపు చూస్తున్నారని మమత ఫీలైనట్టుంది. ఆ కోపం, అసూయ అదంతా నవీన మీద పెంచుకుని
ఆ కోపాన్ని కూతురు మీద తీర్చుకుందా?
పోలీసులు అదే అనుమానిస్తున్నారు. తోడుకోడలి మీద పగతో ఆమె కూతుర్ని, అంటే హితీక్షను హత్య చేసుండొచ్చని ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు.
హితీక్ష తండ్రి రామ్, మమతా భర్త లక్ష్మణ్ కవలలు కదా?
అవును, వాళ్ళిద్దరు కవలలు. వాళ్ళు ఇంకా హితీక్ష తాత మదన్ కూడా దుబాయ్లోనో సౌదీలోనో పనిచేస్తున్నారు.
అంటే ఇంట్లో ఆడవాళ్లే ఉంటున్నారెక్కువగా. నవీనకు బాబు హితీక్ష, మమతకు ఇద్దరు ఆడపిల్లలు. సరే, మరి పోలీసులు మమతను విచారించారు కదా, ఏమన్నా ఒప్పుకుందా?
అవును, అదుపులోకి తీసుకుని విచారించారు. జూలై 7 నాటి రిపోర్ట్స్ ప్రకారం ఆమె ప్రాథమికంగా నేరం ఒప్పుకున్నట్టే సమాచారం. అసూయ, ఆ కుటుంబ కలహాల వల్లే తానే గొంతుకోసి చంపినట్లు చెప్పిందని అంటున్నారు.
నేరం ఒప్పుకుందా?
ప్రాథమికంగా ఒప్పుకున్నట్టే వార్తలు. వాంగ్మూలం కూడా రికార్డ్ చేశారట. కానీ అధికారికంగా అరెస్టు చూపించారా లేదా అనేది ఇంకా పూర్తి స్పష్టత లేదు. బహుశా లీగల్ ప్రాసెస్ జరుగుతుండొచ్చు.
మరి సాక్ష్యాలు, ఆ కవరవి అన్నారు కదా?
అవును, ఆమె ఫోన్లో హత్యకు సంబంధించి ఏవో క్లిప్పింగ్స్ ఉన్నాయని కూడా అంటున్నారు.
ఇంకా హత్యకు వాడిన ఆయుధాలు, ఆ రోజు ఆమె వేసుకున్న లెగ్గింగ్ను పట్టణం బయట ఓ ఫంక్షన్ హాల్ దగ్గర పడేశారట. వాటిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది.
ఓహో, అంటే పక్కా ప్లాన్తోనే చేసిందంటారా?
అలానే అనిపిస్తోంది. అయితే ఈ హత్యలో మమత ఒక్కతే ఉందా, లేక ఎవరైనా హెల్ప్ చేశారా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆ దిశగా కూడా విచారణ జరుగుతోంది.
ఈ వార్త తెలియగానే పాపం ఆ తండ్రి, తాత వెంటనే వచ్చారు కదా?
అవును, విషయం తెలిసిన 24 గంటల్లోనే వాళ్లు సౌదీ అరేబియా నుంచి వచ్చేశారు. ఆదివారం సాయంత్రం అంత్యక్రియలు జరిగాయి. ఊరూరంతా కదిలి వచ్చింది. వేల మంది బంధువులు, స్థానికులు కన్నీళ్లతో వీడ్కోలు పలికారు.
సొంత పిన్నే ఇంత పనిచేసిందంటే నమ్మడం కష్టం కదా. స్థానికులు కూడా షాకయ్యుంటారు.
తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. కుటుంబ సభ్యులే ఇలాంటి దారుణానికి పాల్పడతారని ఎవ్వరూ ఊహించలేరు కదా.
నిజమే. అంటే కుటుంబంలో ఉండే చిన్న చిన్న గొడవలు, అసూయలు ఇంత దారుణానికి దారితీస్తాయని ఈ సంఘటన చూస్తే అర్థమవుతోంది.
ఖచ్చితంగా. దర్యాప్తు ఇంకా పూర్తిగా ముగియలేదు, కానీ ఇప్పటివరకు తెలిసిన దాన్ని బట్టి చూస్తే ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. కుటుంబ సంబంధాల్లో ఒత్తిడి, నెగటివ్ ఫీలింగ్సు, ముఖ్యంగా అసూయ లాంటివి ఎంత ప్రమాదకరమో ఇది తెలియజేస్తోంది.
అవును.
ఇది కేవలం ఒక క్రైమ్ స్టోరీలా చూడటమే కాదు, కుటుంబాల్లో మానసిక ఆరోగ్యం ఎంత ముఖ్యం, పిల్లల భద్రత విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే ప్రశ్నలను కూడా ఇది లేవనెత్తుతోంది.
నిజమే. ఈ సంఘటన అందరికీ ఒక గుణపాఠం కావాలి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, ప్రేమానురాగాలు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.